హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న మాట ఏంటంటే, మీరు బ్రహ్మంగారి మఠం వెళ్ళినప్పుడు అక్కడ ఈశ్వరమ్మ గారి మఠం దగ్గర గుడి వెనకాల అమ్మవారు వాళ్ళ అక్క చెల్లెలు అనే రహస్యం గుడి ఉంది. అక్కడ వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఇది కూడా దర్శనం చేసుకోండి. అమ్మవారు అక్కడ అక్కా చెల్లెళ్ళు అంట వీళ్ళు. ఈశ్వరమ్మ గారి అమ్మవారు ఇదిగో శ్రీ శంకరమ్మ, శ్రీ శరమ్మ, ఇట్లా నలుగురు బా అక్కడ ఈశ్వరమ్మ గారు అక్కా చెల్లెళ్ళు అంట వీళ్ళ నలుగురు, ఐదు మంది అంట వాళ్ళ అక్కా చెల్లెళ్ళు మొత్తం. ఇక్కడ ఈశ్వరమ్మ గారి గుడి వెనకాల ఉంటుంది. తప్పనిసరిగా మీరు వెనకాల నుంచి చూడండి, దర్శనం చేసుకోండి. ఇక్కడ ఈశ్వరమ్మ గారు ఫొటోస్ ఉన్నాయి. ఈశ్వరమ్మ గారి చదువుకున్నట్టు, విద్యాసం చేసినట్టు, ఈశ్వరమ్మదేవి జననం అనే ఫొటోసు, ఈశ్వరమ్మ గారి దేవి ఫోటోలు ఉన్నాయి. అక్కడ తపస్సు చేసినట్టు ఇవి కూడా చూడండి. నేను చిన్న వీడియో తీశాను, మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.